ఈ 7 విషయాలు పిల్లలు మీకు ఎప్పటికీ చెప్పరు, కానీ వాళ్ళ లోపల ఎప్పుడు బాధపడుతూనే ఉంటారు. ఫస్ట్ది, నన్ను ఎవరితో పోల్చకండి. ఎప్పుడైనా మీరు పోల్చగానే నేను వర్త్ కాదా అని వాళ్ళకి వాళ్ళకే డౌట్ వస్తుంది. సెకండ్ది, మోస్ట్ ఇంపార్టెంట్, నాన్న నాకు టైం ఇవ్వండి, అమ్మ నాకు టైం ఇవ్వండి. మీరు ఇచ్చే టాయ్స్ లేకుంటే గ్యాడ్జెట్స్ కాదు, మీరు ఇచ్చే 10 నిమిషాల టైం నాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. థర్డ్ది, నా ఎమోషన్స్ సిల్లీగా మాత్రం చూడకండి. ఎప్పుడైనా వాడు ఏడుస్తుంటే ఇంత చిన్న వాటికి ఎవడైనా ఏడుస్తారా, ఎప్పుడు అల్లరి చేస్తుంటావు అని చెప్పి అంటూ ఉంటే ఆ ఎమోషన్స్ని అర్థం చేసుకోకుండా ఇలా అంటున్నారని చెప్పి ఒక్కసారి నాకు ఒక విధంగా అనిపిస్తూ ఉంటుంది. ఫోర్త్ది, నేను ఎప్పుడైనా ఫెయిల్ అయినప్పుడు నా మీద ప్రేమ తగ్గించొద్దు. ఫెయిల్ అయినప్పుడు నన్ను మీరు ఎలా ఎంకరేజ్ చేస్తారో, ఎలా సపోర్ట్ చేస్తారో దాంట్లో నుంచి నా కాన్ఫిడెన్స్ ఇంకా డెవలప్ అవుతుంది. ఫిఫ్త్ది, నా ముందు మీరు ఎప్పుడు గొడవ పడకండి నాన్న. నాకు ఎలా ఉంటుందంటే మీరిద్దరు గొడవ పడినప్పుడు ఎవరికి సపోర్ట్ చేయాలో తెలియక, ఎలా ఉండాలో తెలియక లోపల చాలా భయంగా ఉంటుంది. ఆరోది, నేను చెప్పేది పూర్తిగా వినండి. చాలామంది సొల్యూషన్ ఇవ్వడానికి ఏదైనా చెప్పగానే వెంటనే సొల్యూషన్ ఇస్తారు. నాకు సొల్యూషన్ కాదు కావాల్సింది, పూర్తిగా వినండి. లాస్ట్ ఏడోది, ట్రస్ట్ మీ, నన్ను నమ్మండి. ఏదైనా పనిచ్చి నువ్వు చేయలేవురా, నీకు ఇంక రాదు, నువ్వు నేర్చుకో అని చెప్తూ ఉంటే నా మీద నాకే కాన్ఫిడెన్స్ తగ్గిపోతుంది. ఈ 7 విషయాలు మా కౌన్సిలింగ్కి వచ్చినప్పుడు చాలామంది పిల్లలు తెలియకుండా వాళ్ళతో మాట్లాడుతుంటే ఇవే చెప్తూ ఉంటారండి. దీని మీద మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ సెక్షన్లో వేయండి. చూసే పిల్లలు ఇవి కాకుండా ఇంకేమైనా మిమ్మల్ని బాధపెడుతుందో అది రాయండి. parents దీని మీద మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీలైనంత మంది parents ఇది షేర్ చేయండి. Thank you.